ఒకసారి అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు, ఆయన అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడట ఒక చెరసాలకి వెళ్ళాడట. ఒక చెరసాలకి వెళ్ళినప్పుడు అక్కడ చెరసాలలో ఉన్న, సహజంగా చెరసాలలో దొంగలు, దోపిడీగాళ్ళు, మోసగాళ్ళు వాళ్ళు వీళ్ళే ఉంటారు కదా. సరే, వాళ్ళలో ఒక్కొక్కరి దగ్గర మాట్లాడుతున్నారట. అయ్యా నువ్వేం చేశావు, ఎందుకు ఈ చెరసాలలో వచ్చావు అని అంటే, సార్ నేనేం చేయలేదు సార్, నేను అన్యాయంగా నన్ను పట్టుకున్నారు సార్, అన్యాయంగా తీర్పు తీసి నన్ను ఇక్కడ పెట్టేశారు సార్ అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అబద్ధాన్ని, అంటే వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడానికి నిజం చెప్పకుండా వారిని వారు ఏదో ఒక రూపంలో ఇలా చెప్తే మమ్మల్ని మాకు విడుదల దొరుకుతుందని చూస్తా ఉన్నారట. అయితే ఆయన ఎవరిని అడిగినా కూడా ఏ ఒక్కరైనా వచ్చి సార్ నేను తప్పు చేశాను, తప్పు నాదే అని చెబుతారని చూస్తే ఎవ్వరు ఆయన దగ్గర ఆయన అడిగిన వారిలో ఏ ఒక్కరు కూడా ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్పలేదట. అయితే ఆయన కళ్ళెత్తి చూసినప్పుడు ఒక రూమ్ లో ఒంటరిగా ఒక వ్యక్తి ఏడుస్తా ఉన్నాడట. ఏడుస్తా ఉంటే ఆ వ్యక్తిని పిలిచారట. పిలిచి, ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు, ఏం చేశావు నువ్వు? సార్ నేను తప్పు చేశాను సార్, నేను పాపం చేశాను సార్, నేను పలానా చోట దొంగతనం చేశాను సార్, దానివల్లనే నాకు ఈ కష్టం సార్, దానివల్లనే నాకు ఈ నష్టం సార్, నేను చేసిన తప్పును బట్టి నేను ఈ శిక్షను అనుభవిస్తున్నాను సార్, మీ వైపు నేను కనీసం చూడడానికి అర్హుడు కాదు సార్ అని చెప్పి ఏడుస్తూ ఉండట. ఏడుస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరికీ కోపం వస్తుందట. ఏంటి వీడేమో పిచ్చోడా, ఆయన అమెరికా అధ్యక్షుడు, ఆయన దగ్గర ఒప్పుకుంటే ఇంకేమైనా ఉందా, ఉరి శిక్ష వేస్తారు అని చెప్పి అందరూ ఆయన తిట్టుకుంటా ఉన్నారట. మనమందరం తప్పించుకున్నాము, ఈయన దొరికిపోయాడు, బావ ఏడుస్తా ఉన్నాడు కాబట్టి దొరికిపోయాడు అనుకున్నారట. అప్పుడు ఆ అధ్యక్షుడు చూశారట, అక్కడున్న ఆ జైల్లో ఒక నాయకుడిని పిలిచి, ఏమయ్యా నేను ఇప్పుడు దాకా చూస్తున్నాను, ఇంతమంది మంచి వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఇక్కడ అసలు చెడ్డ వాళ్ళు ఎవరు లేరు, అందరూ మంచి వాళ్ళే, ఎవరిని అడిగినా కూడా నేనేం తప్పు చేయలేదు సార్, నేనేం తప్పు చేయలేదు సార్, మేము ఇలా అన్యాయంగా ఇక్కడ వచ్చేసాం సార్ అని చెప్తుంటే ఈయన మాత్రం నేను పాపిని, ఈయన మాత్రం నేను దొంగని అని చెప్పి ఏడుస్తున్నాడయ్యా. ఇలాంటి వ్యక్తి ఇక్కడ ఉండడం అవసరమా? ఈ ఈ దొంగ మంచి వాళ్ళ మధ్యలో ఉండడం అవసరమా? ఈయన తీసుకెళ్లిపోయా, విడిచిపెట్టేయా అని చెప్తే ఆయనకి విడుదల ఇచ్చేస్తారట. విడుదల ఇచ్చేస్తే వీళ్ళందరికీ అర్థమైంది, అదేంటి మేమందరం కవర్ చేసుకున్నాము, పర్వాలేదు, ఎవరు చూడలేదు, ఎవరికి తెలియదు మా గురించి అనుకున్నాం, కానీ ఈయనేమో ఉన్న విషయాన్ని చెప్పాడు, తప్పించుకున్నాడే అని. అంటే మనం దేవుని దగ్గర ఏమీ దాచలేము, ఎందుకని ఆయన సృష్టికర్త, ఆయన దగ్గర మనం ఏం దాచలేము. దాచేసి లేకపోతే ఉంచేసి మన ఆలోచనలు, మన తలంపులు, మన రహస్య క్రియలు దాచిపెట్టి దేవుడు నన్ను క్షమిస్తాడనో విడుదలనిస్తాడనో అనుకుంటే అది మన యొక్క అపోహ. అందుకని బైబిల్ మనకు చెప్పేది ఏంటంటే, మన పాపం మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయును. అయితే ప్రశ్న ఏంటంటే, పవిత్రపరచబడిన అనుభవం నీకున్నదా? ఈ పాపము క్షమించబడిన అనుభవం నీకున్నదా?
వ్యక్తిగతంగా తల్లిదండ్రులుగా పవిత్రపరచబడిన అనుభవము మనకుంటే ఖచ్చితంగా మన పిల్లలకి చెప్తాము, నేను ఈ బంధకంలో ఉండేవాడిని, ఇలా ఉన్నాను, దేవుడు నన్ను విడిపించారు. మనకు ఆ అనుభవం ఉంటే ఖచ్చితంగా మన సృష్టికర్త గురించి మనము మన బిడ్డలకు పంచుకుంటాము. ఒక తల్లిగా, ఒక తండ్రిగా నీ సృష్టికర్త ఎవరో నీకే తెలియకపోతే పిల్లలకి చెప్పే అవకాశము లేదు. కొన్నిసార్లు కొన్ని సమస్యలు ముదిరిపోతే కానీ పలానా డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఎక్కడ అవ్వలేదని చివరికి చెప్తారు పలానా చోట వెళ్తే. అయితే పలానా చోట కూడా అవ్వదు అన్నప్పుడు కొన్నిసార్లు మనం వింటాం కొన్ని సాక్ష్యాలు. అన్ని చోట్లకి వెళ్తారు, ఈ దేవుడి దగ్గరికి వెళ్తారు, ఆ దేవుడి దగ్గరికి వెళ్తారు. ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎందుకు ట్రై చేయొద్దు, ఎందుకు ఒకసారి చర్చికి వెళ్ళకూడదు, ఎందుకు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళకూడదు అని ఎవరో ఒకరు చెప్తే యేసు ప్రభు దగ్గరికి వస్తారు. వచ్చి అప్పుడే అర్థం చేసుకుంటారు, నన్ను బాగు చేయగలిగిన ఆయన ఈయనే, సమస్తము నా గురించి ఎరిగిన ఆయన, లోపల బయట ఆయనకంటూ దాగి దాగినది ఏమీ లేదు, ఎందుకంటే ఆయనే సృజించిన ఆయన అని అర్థం చేసుకుంటారు. నా జీవితంలో మనశ్శాంతి లేక, సంతోషం లేక, విరక్తి చెంది జీవితం ఎందుకు అని యవన కాలంలోనే చనిపోదాం అనుకున్నప్పుడు, లేకపోతే మందు తాగి చనిపోదామని అనుకున్న సమయంలో నాకు వచ్చిన ఆలోచన, నేను ఎవరిని, నేను ఎందుకు పుట్టాను, నా సృష్టికర్త ఎవరు, ఆయన ఉంటే నాతో మాట్లాడాలి అని ఆశించాను. దాదాపు నైన్త్, టెన్త్, ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, ఒక నాలుగు సంవత్సరాలు బాగా ప్రార్థన చేసేవాడిని, అనేక గంటలు ప్రార్థన చేసేవాడిని. దేవుడు ఉంటే నాతో మాట్లాడాలి. చనిపోదాం అనుకున్న నేను, నా తల్లి మొహం ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఎందుకంటే మా విలేజ్ లో ఆ అవకాశం కూడా లేదు, కనీసం ఫోటో ఇప్పటికీ లేదు. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది, నా తల్లి గర్భంలో నన్ను రూపించిన దేవుడు సృష్టికర్త ఉంటే నాతో మాట్లాడాలి. అయితే అయోగ్యుడను, అసలు దేవుడు నన్ను దర్శిస్తారని కానీ నాతో మాట్లాడతారని నేను ఎప్పుడు అనుకోలేదు. అయితే ఆయన నన్ను దర్శించారు. ఆయన నేనే నిజమైన దేవుణ్ణి, నన్ను సేవించమని చెప్పారు. నా సృష్టికర్తను నేను ఎరిగాను. ఆయన నా యొక్క విరక్తి నుండి, ఆ బాధ నుంచి, ఆ వేదన నుండి ఆయన నన్ను విడిపించారు. బైబిల్ మనకు చెప్పేది అంటే, నిజముగా పూర్ణ హృదయంతో ఎవరైతే ఎతుకుతారో వారికి ఆయన కనపరుచుకుంటారట, వారికి ఆయన తను తాను ప్రత్యక్షపరుచుకుంటారు అని బైబిల్ సెలవిస్తా ఉంది. అయితే ఆయన సృజించిన ఆయన గొప్ప ఉద్దేశం ఏంటంటే మనకు మొదట్లోనే కనబడుతుంది, దేవుడు మనల్ని సృజించినప్పుడట ఆయన వలె, ఆయన పోలికలో ఆయన వలె ఉండాలనే సృజించాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన నిష్కలంకుడు, ఆయనలో ఏ దోషము లేదు, ఏ పాపము లేదు, నిందారహితుడు. ఆయన వలె మనం ఉండడానికే ఆయన మనల్ని సృజించాడు.